యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో ఉన్న శివాలయ ప్రాంగణంలో సీతారాముల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది.
యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో ఉన్న శివాలయ ప్రాంగణంలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. sri rama navami పర్వదినం సందర్భంగా సీతారాముల కళ్యాణం వైభవోపేతంగా సీతారాముల కళ్యాణం నిర్వహించారు పురోహితులు. మొదట శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అర్చకులు అనంతరం సీతారాముల ఉత్సవమూర్తులను కళ్యాణ మండపంలో అధిష్ఠింపజేసి సీతారాములను సర్వాంగ సుందరంగా అలంకరించారు. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వేషధారణలో వజ్ర వైఢూర్యాలతో సీతారాములు దగదగ మెరిసిపోయారు. సరిగ్గా ఉదయం 12 గంటలకు మొదలైన సీతారాముల కళ్యాణ తంతు దాదాపు 2 గంటల పాటు కొనసాగింది. కళ్యాణ గడియ సమీపించగానే సీతమ్మ వారి మెడలో శ్రీరాముడు మాంగళ్యధారణ గావించారు. లోక కళ్యాణం కోసం శ్రీరాముడు సీతమ్మను పెళ్లాడి ఆదర్శ దంపతులుగా వర్ధిల్లారని వేద పండితులు ప్రవచించారు. కళ్యాణ తంతు అనంతరం భక్తులకు ప్రసాద వితరణ, తలంబ్రాలు పంపిణీ చేశారు ఆలయ అధికారులు. ఈ కార్యక్రమంలో శరత్ ఐఏఎస్, ఆలయ ఈవో భాస్కర్రావు, ఆలయ అనువంశిక ధర్మకర్త చైర్మన్ నరసింహమూర్తి, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
ప్రియం కురు ప్రియం మా దేవే రాజం చ విరాజం చాభిశ్రీ యాతనో గృహే లక్ష్మీనారాయణముపాస్మహే పరమం పవిత్రం ప్రజాపతే ప్రతిముచ్చ శుభ్రం యజ్ఞోపవేతం బలమస్తు తేజః. యజ్ఞోపవీతధారణ ముహూర్తభుజం
ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
మాంగభ్యాం నమః. అరుంధతే వశిష్ఠాభ్యాం. ఓం నారాయణాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. ఓం మధుసూదనాయ నమః.
నవనీరద శ్యామనీరాజనము గుమ్మురా మోమున నగవు శ్యామలమైన తనువు కోమల కరమందు కొమ
సమర్పయామి. నీరాజనం హిరణ్యపాత్రం మధో
పూర్ణం దదాతి.
మధవ్యో దానేతి ఏకధా బ్రహ్మణముపహరతి ఏకథైవ యజమానాయుష్యయో దదాతి.
దీపం దర్శయామి. నీరాజనానంతరం
శుద్ధ ఆచమనీయం
గౌరీ దేవ్యై నమః. మంత్రపుష్పాంజలిం
హేతునా కంఠే బధ్నామి సుభగే నాజీవ శరదాం శతం.
మాంగళ్యధారణం.
వీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు. గోవింద రాజా రామ రాజా విజాభయం ఇహైవైధిమావ్యధిష్టాః పర్వత ఇవావిజాజలిః ఇంద్ర ఇవేహ ధ్రువస్తిష్ఠ ఇహ రాష్ట్రముధారయ అభితిష్ఠ వృదన్యతః అధర్పదే ధ్రువంతరింద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. గోవింద రాజా రామచంద్ర భగవానికి. అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. తత్సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యత.
ఆపోహిష్ఠామయో
భువస్తాన ఊర్జే దధాతన మహేరణాయ చక్షసే యో వశ్
మాతరః
తస్మారంగమామభో యస్య క్షయాయ జిహ్వథ ఆపో జనయతాజనః.
కలశ ఓం బ్రహ్మణే నమః.
యయో యజ్ఞస్య దక్షిణా యజ్ఞో మే కామః సమృద్ధ్యతాం. గోవింద. పూర్తి చతుర్థే అన్యోన్యం యుగపదో శ్రియో మే కామః సమృద్ధ్యతాం.